పది లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసి మేమేదో ఇచ్చాం, మీరు ఇవ్వలేదు అని మాట్లాడే పరిస్థితికి వచ్చారు. ఎమ్మార్వో ఆఫీసులు తాకట్టు పెట్టి, లిక్కర్ని ఇరవై ఐదేళ్లు తాకట్టు పెట్టి డబ్బులు తీసుకొచ్చి ఇచ్చి మళ్ళా మీరు అవన్నీ మాట్లాడుతుంటే ప్రజలకు గుర్తుండవనుకుంటే ఇది చాలా పొరపాటు ఇది. కానీ బాధ ఏంటంటే యాస్పిరేషన్స్ ఆఫ్ పీపుల్ టోటల్ గా ఆవిరైపోయినాయి. కోరుకున్నారు, మాకు సంక్షేమం కావాలి, అభివృద్ధి కావాలి, ఉద్యోగాలు కావాలి అని కోరుకున్నారు. ఓటేసిన పాపానికి వాళ్ళ భవిష్యత్తుని కాటేసే పరిస్థితికి వచ్చారు. ఇప్పుడు దాంతో ఏమైంది? ఈ రోజు వీళ్ళందరి భవిష్యత్తు చూస్తే వాల్యూ ఆఫ్ టైం నిన్న రాదు, ఒక సంవత్సరం టైం పోయినాక రాదు. విలువైన కాలాన్ని పోగొట్టుకున్నాం. దాన్ని రికవర్ చేయాలంటే ఇంకా చాలా సమయం పడుతుంది. విధ్వంసం చేయడం చాలా సులభం, దాన్ని నిర్మాణాత్మకంగా పనిచేయడం చాలా కష్టం. ప్రతి ఒక్కరూ మాట్లాడుతూ ఉంటారు, ఆ ఇవన్నీ ఎక్కడ అవుతాయి, మాకెందుకు అవన్నీ, ఇవన్నీ వస్తాయి. అలాంటివన్నీ చేసి మొత్తం ప్రజల అవకాశాల్ని పూర్తిగా సర్వనాశనం చేసే పరిస్థితికి వచ్చారు.